వాస్తు దోషాలతో మరియు ఆరోగ్యరీత్యా సతమత పడుతూ సమస్యలకు పరిష్కార మార్గం తెలియక బాధపడుతున్న కుటుంబాలకు చక్కటి పరిష్కార మార్గం దొరికే ఏకైక ఆలయం ఏటిగడ్డ ఎల్లమ్మని పలమనేరు పట్టణవాసులు కొనియాడుతున్నారు.
నమస్తే అప్ప. ఇక్కడ ఏటిగడ్డ ఎల్లమ్మ దేవస్థానం అనేసి ఉన్నది. ఒక అరవై ఏళ్లకు ముందు నుంచినే ఈ దేవస్థానము ప్రారంభమైనది. అరవై ఏళ్లకు ముందు మన దేవస్థానంలో అమ్మవారు విగ్రహం ప్రతిష్టాపన జరగడం జరిగింది. అదే విగ్రహము భూమిలో నుంచి పుట్టడం జరిగింది. ఆ జరిగిన తరువాత ఆ విగ్రహాన్ని మేము ప్రతిష్టాపన చేసి మళ్ళీ అమ్మ వెనకాల తట్టు మళ్ళీ ఇంకొక విగ్రహం అమ్మవారిని ప్రతిష్టాపన చేసి తరువాత ఈ యొక్క దేవస్థానం దగ్గర నేను ఒక కొన్ని సంవత్సరాల నుంచి పూజ చేస్తూ ఉన్నాను.
అంతు చిక్కని వ్యాధులకు ఏ హాస్పిటల్ బాట పట్టినా ఎన్ని స్కానింగ్స్ చేసినా రిపోర్ట్స్లో మాత్రం నార్మల్ అని తెలిసినా బాధపడుతున్న కుటుంబాలు అమ్మవారి అష్టబంధన తీసుకొచ్చి ఇంటి గుమ్మానికి కడితే చాలు ఎలాంటి సమస్య అయినా పటా పంచలవ్వాల్సిందేనని అర్చకులు బాలసుబ్రహ్మణ్యం న్యూస్ ఎయిటీన్తో తెలిపారు.
ప్రాముఖ్యత ఇంకా ఒకటి ఉన్నది. అది వచ్చి ఇక్కడ ఊర్లల్లో కూడా విలేజుల్లో కూడా ఈ యొక్క చెడుపు లక్షణాలు చేయడం కానీ, మనం బాగున్నదాన్ని చూడలేక ఓర్వలేక చెడుపు లక్షణం చేసినప్పుడు మనము బయట హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఆ ఆరోగ్యము కానీ, లేదంటే ఇంటి దగ్గర కానీ గోవులు కానీ మేకలు కానీ ఇటువంటి జీవ జంతుజాలములు అన్నీ కూడా ఇంటి దగ్గర చెడుపు చేయడం జరుగుతుంది. అటువంటి దానికి కూడా మన ఏటిగడ్డ ఎల్లమ్మ దగ్గర అష్టబంధన అనే దాన్ని చేసి ఇవ్వగలము. వచ్చి మీరు కూడా ఇక్కడ అభిషేకం చేసి ఈ అష్టబంధనాన్ని తీసుకుని వెళ్ళి ఇంటి ముద్ర కడప ముద్రగాన కట్టారంటే కన్ను దృష్టి దోషము కానీ ఈ యొక్క చెడుపు లక్షణాలు కానీ అన్నీ కూడా పటాపంచలైపోయేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇండ్లల్లో కూడా కడుపు నొప్పులు కానీ ఈ యొక్క చెస్ట్ పెయిన్ అనేది వస్తుంది, బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. వీటన్నిటికీ కూడా పరిష్కారం లేకుండా ఉంటుంది. హాస్పిటల్కి వెళితే చూడడంతో ఏమంటారంటే డాక్టర్లు నీకు ఏమీ కాయలా లేదు, బాగున్నావు, హ్యాపీగా ఉన్నావు అని చెప్తారు. అది ఏమి అంటే ఇంటి దగ్గర జరిగినటువంటి ఆ యొక్క చెడుపు లక్షణాల నుంచి కూడా ఆ యొక్క శరీర రుగ్మతలు ఉంటాయి. వాటినన్నింటినీ కూడా ఈ అష్ట దిగ్బంధనం చేసి నేను ఇక్కడ మన దేవస్థానం దగ్గర అమ్మ దగ్గర ఒక సిక్స్ మంత్స్ వరకు మన అమ్మ దగ్గర పెట్టి అభిషేకంలో పెట్టి ఆ అష్టబంధన ఇస్తాను. దాన్ని తీసుకెళ్ళి మీరు ఇంటి దగ్గర కట్టుకున్నా కానీ మీ యొక్క ఆరోగ్యం రీత్యా కానీ గుడ్డు గోదా అన్నీ కూడా హ్యాపీగా ఉండగలరని కోరుతున్నాను. నా పేరు బాలసుబ్రహ్మణ్యం గారు. నా phone number nine six one eight four nine two seven eight zero. ఆ నెంబర్కి కాల్ చేయండి. నా పేరు వచ్చి బాలసుబ్రహ్మణ్యం గారు.